నమస్తే, welcome to Clue Today News. బ్రాహ్మణ సమాజాన్ని బహిరంగంగా అవమానిస్తూ కుల విరోధాలను రెచ్చగొట్టే విధంగా అసభ్యకరమైన పాట పాడిన జీడి సారయ్య బ్రాహ్మణ సంఘం అనే వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చిన బ్రాహ్మణ సంఘం సర్పంచ్ వైకుంఠపురం ప్రధాన అర్చకులు వరదాచార్యులు మాట్లాడుతూ, ఇటీవల జరిగిన ఒక సభలో జీడి సారయ్య అనే వ్యక్తి అంగి తొడవు తొడగవు ఎందుకయ్యా, జంధ్యం తీయవు ఎందుకయ్యా అంటూ పాట పాడుతూ అసభ్యకరమైన మరియు అవమానకరమైన పదాలతో బ్రాహ్మణ సమాజాన్ని దూషిస్తూ మనోభావాలను తీవ్రంగా కించపరిచారని, ఈ పాట కేవలం ఒక వ్యక్తిని కాదు మొత్తం బ్రాహ్మణ సమాజాన్ని హేయంగా చూపిస్తూ కుల ద్వేషాన్ని రెచ్చగొట్టే ఉద్దేశంతో పాడబడింది. ఇది చట్టపరంగా శిక్షార్హం. ఇలాంటి వ్యాఖ్యలు కుల విరోధాలను పెంచే ప్రమాదం ఉంది. సామాజిక శాంతి సామరస్యాన్ని భంగం చేయిస్తూ ప్రశాంతంగా ఉన్న సమాజంలో అశాంతి అలజడిని రేపుతాయన్నారు.
ఒక వర్గాన్ని తక్కువ చేస్తూ మాట్లాడేటువంటి విధానం చాలా దారుణంగా ఉందమ్మా. ఒకసారి మీరు పరిశీలన చేసి తక్షణం వారి మీద చర్యలు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తారని విన్నపం.
సంగారెడ్డి పట్టణం లోపల అయితే బ్రాహ్మణ సంఘం మండల తరపున, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ సంగారెడ్డి జిల్లా తరఫున కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయము సనాతన హిందూ ధర్మం పైన దాడి చేసేటువంటి శక్తులని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. ఏదైతే సనాతన హిందూ ధర్మాన్ని మార్గదర్శనం చేస్తారో ఎవరైతే బ్రాహ్మణ సంఘాన్ని బ్రాహ్మణ సంఘాన్ని అతి దారుణంగా కించపరిచే విధంగా యూట్యూబర్ ఏదైతే పాట గేయం రూపంలో ఎంత అంటే మాటలకు చెప్పరైనటువంటి భాష వాడుకుంటూ పాట పాడి నేను ఏదో సాధించినా అని చెప్పేసి అనుకుంటున్నాడు సారయ్య అనే వ్యక్తి. మొత్తం యావత్ హిందూ సమాజాన్ని మార్గదర్శనం చేసే బ్రాహ్మణ సమాజాన్ని అక్కడ అక్కడ దెబ్బతీస్తే మొత్తం సమాజం అంతా కూడా దెబ్బతీస్తున్నట్టు అనుకుంటున్నారు. కానీ ఇవాళ మొత్తం యావత్ హిందూ సమాజం మేము విశ్వ హిందూ పరిషత్ కోరుకుంటుంది ఏంటంటే, మనను మార్గదర్శనం చేసే మన గురువులను కించపరిస్తే మనం ఎప్పుడు సహించొద్దు. ఈ విషయం లోపల ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్న విశ్వ హిందూ పరిషత్ తరపున వారిపైన కఠినంగా చర్య తీసుకోకపోతే రాబోయే ఒక వారం రోజులు చూస్తాము. వారం రోజుల అంచెలంచెలుగా ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా దీన్ని తీసుకెళ్తాము. ఖచ్చితంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్ లోపల ఈ యొక్క కార్యక్రమాన్ని వినతి పత్రం ఇచ్చుకుంటూ పోతాం. ఒకవేళ గవర్నమెంట్ స్పందించకుండా వాని ఒకవేళ వానిపై చర్య తీసుకోకపోతే మాత్రం తీవ్రమైన కార్యక్రమం ఉంటుందని చెప్పేసి విన్నవించుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఏదైతే గుడికి వస్తారని చెప్పి మబ్బులో మూడు గంటలకు చల్లటి చలిలో చల్లని స్నానం చేసి శరీరంలో శరీరం పైన ఎటువంటి ఆచ్ఛాదన లేకుండా ఒక ధోతి కట్టుకొని దేవుడి దగ్గరకు వచ్చి పవిత్రంగా, అత్యంత పవిత్రంగా హారతులు ఇచ్చి, ఎవరు వచ్చినా సరే, అమీర్ వచ్చినా, గరీబ్ వచ్చినా, బీదవాడు వచ్చినా, బిక్కివాడు వచ్చినా, ఎవరు ఎటువంటి వాడు వచ్చినా సర్వే జన సుఖినోభవంతు, నీ కుటుంబము మీరంతా కూడా సుఖశాంతం ఉండాలని వారిని నిష్టగా ఉంటూ ఆ పూజను ఆచరిస్తుంటే, అట్లాంటి మా జాతి మీద, అట్లాంటి పూజారుల మీద, అట్లాంటి యొక్క వ్యవస్థను ఏర్పాటు చేసి నడిపిస్తే మన యొక్క సనాతన ధర్మాన్ని నమ్మే భారతదేశం పైన నడిపిస్తున్నటువంటి ఆ సమాజాన్ని, మా బ్రాహ్మణ సమాజాన్ని యొక్క బాడీ షేమింగ్, ఎందుకయ్యా బాపనోడా, అది కూడా వల్గర్ లాంగ్వేజ్లో, ఎందుకయ్యా బాపనోడా నువ్వు అంగేసుకోవు, ఎందుకయ్యా బాపనోడా ఆ జంధ్యము, ఎందుకయ్యా బాపనోడా కొబ్బరికాయ కొట్టుకొని ఆ తిని బానడి కరుపు పెట్టుకుంటావు అని అంత నీచ నికృష్ట దరిద్రంగా విమర్శించినటువంటి అట్లాంటి దుర్మార్గుడు, అట్లాంటి దుర్మార్గుడు అయినటువంటి సారయ్యనో సమ్మయ్యనో ఎవరు, అట్లాంటి వ్యక్తిని అత్యంత దారుణంగా శిక్షించాలి. లేకుంటే ఏమవుతుంది?
న్యాయేణ మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అని లోకమంతా బాగుండాలి, లోకంలో ఉండే పశుపక్షాదులతో పాటుగా సమస్తములైనటువంటి జీవరాశులు, ఒక మనుషులే కాదు జంతుకోటి కూడా బాగుండాలని కోరుకునే ఒకే ఒక జాతి బ్రాహ్మణ జాతి. నమోస్వనంతాకి సహస్రమూర్తయే అని లోకమంతా కీర్తిస్తూ ఉన్నట్టుగా ఉండేటువంటి ఒక అద్భుతమైన భగవంతుడి తత్వాన్ని లోకానికి అందిస్తున్నటువంటి మహానుభావుడు బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుడిని కించపరుస్తూ మాట్లాడుతుంటే తోటి బ్రాహ్మడే వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి రావటం నిజంగా శోచనీయం. మీ ఇండ్లల్లో జరిగే శుభ అశుభ కార్యాలలో మీతో పాటు తను ఆ బాధను పట్టుకొని, జాతాశౌచం వస్తే ఈ ఇంట్లోనే జాతాశౌచం, ఎక్కడైనా ఏదైనా చావు వస్తే మృతాశౌచం అంటాం, ఆ మృతాశౌచం ఈ బ్రాహ్మణుడికే మృతాశౌచం. అలా మీరంతా బాగుండాలని ఎన్నో రకాల కర్మ నిష్ఠ కలిగి ఈ లోకాన్ని బాగుండాలని కోరుకునేటువంటి బ్రాహ్మణుడి పట్ల ఒక దుర్మార్గపు వ్యవస్థ ఒకటి ఏర్పాటయ్యి లోకంలో ఏదో విజ్ఞానాన్ని పెంచుతున్నామనే పేరిట ఉన్న విజ్ఞానాన్ని కాలరాస్తూ ఉండేటువంటి ఒక దౌర్భాగ్యపు జీవనాన్ని గడుపుతున్నటువంటి జనాలు కొంతమంది బ్రాహ్మణుని కించపరుస్తూ మాటిన మాటలు, ఆ మాటలు మన నోటితో చెప్పజాలము. జనాల్లోకి వెళ్ళటానికి పాటలు పాడితే బాగుంటుంది కదా అని పాటలు కూడా దారుణంగా రాస్తూ మనిషిని కించపరుస్తూ, ఒక మనిషిగా కాదు ఒక బ్రాహ్మణుణ్ణి మనిషి కంటే హీనంగా లేదా పశుపక్షాదుల కంటే హీనంగా చూపించేటువంటి ప్రయత్నం చేయటం ఎంతవరకు సబబో అర్థం కాని విషయం. బ్రాహ్మణుడు ఎంత బాగుంటాడో లోకం అంత బాగుంటుందని పెద్దలు అందరూ, రెడ్లు, కమ్మలు, కాపులు, బ్రాహ్మలు, వైశ్యులు, శూద్రులు అందరూ కూడా చాతుర్వర్ణ్య అయాసృష్టమని భగవంతుడు సృష్టించినటువంటి చాతుర్వర్ణాల వాళ్ళు కూడా బ్రాహ్మణుని ఆరాధించేటువంటి ఒక గొప్ప జాతి భారత జాతి. ఈ భారత జాతిలో పుట్టిన వాళ్ళు ఈర్షాద్వేషాలతోటి బ్రాహ్మణుడి యొక్క తత్వం తెలియక మేము వేద పాఠశాల నిర్వహిస్తున్నాం. రేపు ప్రొద్దున వేదం నేర్చుకుంటున్నాం ఆ పిల్లలు, వాళ్ళు వస్త్రాలు కూడా లేకుండా వాళ్ళు ప్రొద్దున నాలుగు గంటలకు లేచి జపానుష్ఠానాలు చేస్తూ ఉండేటువంటి సందర్భాన్ని మరిచిపోయి ప్రవర్తిస్తూ ఉండేటువంటి ఆ లక్షణాలు లోకానికి మంచిది కాదు. లోకమంతా బాగుండాలని కోరుకునేటువంటి ఈ బ్రాహ్మణ జాతిని వాడు కించపరుస్తూ ఉంటే పట్టించుకోని లోకంలో మేము ఉన్నామనే బాధ కలుగుతోంది మాకు. అందరూ కూడా చైతన్యవంతులై ఎవడైతే నోటికొచ్చినట్టు దుర్భాషలాడినటువంటి సారయ్య అనబడేటువంటి వ్యక్తి ఉన్నాడో వాడిని తప్పక శిక్షించి, అలాంటి వాడు అంటే బ్రాహ్మణుడి జోలికి వస్తే ఒక బ్రాహ్మణుడే కాదు, ఒక మానవుడిగా ఉండేటువంటి చాలా వర్ణాల వాళ్ళు ఉన్నారు. ఏ వర్ణానికైనా ఇంకో వర్ణం వాడు తిట్టాల్సినటువంటిదో తక్కువ చేసి మాట్లాడిన అవసరమో ఎవడికి ఉండదు. అలాంటిది కావాల్సుకొని ఏదో ఫోకస్ కావటానికి, యూట్యూబుల్లో అక్కడ ఇక్కడ రావటానికి, ఫేమస్ కావటానికి ఇలా బ్రాహ్మణుడు దుర్భాషలాడటం అనేది శోచనీయం, చాలా అంటే అసహ్యం కలిగించేటువంటి విషయం ఇది. అందరూ కూడా గమనించండి. లోకమంతా బాగుండాలని కోరుకుంటున్నటువంటి బ్రాహ్మణ జాతిని నష్టపరిచి కించపరిచేటువంటి జాతి కూడా నష్టపోతుంది తప్పకుండా. అందరం కలిసిమెలిసి ఉండాలి అని ఎవడు గుడికి వచ్చినా కూడా వాడికి చక్కగా బాగుండాలని, వాడు అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని ఆశీర్వదించేటువంటి వేదాన్ని చదువుతున్నటువంటి బ్రాహ్మణుని కింద పరుస్తూ కించపరుస్తూ ఉంటే చూస్తున్న జాతి అలా చూస్తూ ఉండడం కూడా మీకు కూడా మంచిది కాదు. అందరూ స్పందించండి దయచేసి. ఈరోజు కలెక్టర్ గారికి అట్లాగే పై అధికారులందరికీ కూడా వినతి పత్రాన్ని ఇచ్చాం. ఇది లోకానికి మంచిది కాదు, క్షేమకరం కాదు. ఇలాంటి వర్గ పోరుగా ఇది మారుతున్న సందర్భం ఇది మంచిది కాదు. లోకమంతా బాగుండాలి, ఉండేటువంటి జీవరాశులతో పాటు మనమందరం కూడా బాగుండాలని కోరుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి మంచి జాతిలో మనం బతుకుతున్నాం, మంచి జీవనం సాగిస్తున్నాం. ఎవరి పనులలో వాళ్ళు కులవు కులవృత్తిగా ఉండేటువంటి మా ధర్మాన్ని విమర్శించడం ఎంతవరకు సబబైన విషయం? ఎవరూ స్పందించకపోవడం నిజంగా బాధ కలుగుతోంది. అందరూ స్పందించండి. ఎవరెవరైతే ఒక కంకణం కడుతున్నారో, ముఖాన బొట్టు పెడుతున్నారో, గుళ్ళకు వెళ్ళి మీ పంతులు గారనో పంతులనో అయ్యవారనో మా గురువు గారనో ఆరాధిస్తున్నారో ఆ వాళ్ళందరినీ కించపరుస్తున్నటువంటి సందర్భంలో మీరు తప్పక వారిని తప్పక వారి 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 మాటల తీరును మీరందరూ కూడా తప్పుపట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందరూ కూడా సమిష్టిగా మాకు సహకరించండి. అట్లాగే అధికారులకు కూడా ఈరోజు వినతి పత్రం మా బ్రాహ్మణ సంఘం తరపున, అట్లాగే శ్రీవైకుంఠపురంలో ఉండేటువంటి అర్చకపరమైనటువంటి సంఘం తరపున, అంతకు మించి వైదిక ధర్మాన్ని విశ్వసిస్తున్నటువంటి భారతీయుల పక్షాన ఈ రోజున వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మన పాలనాధికారి గారికి వారు సత్వరం చర్యలు తీసుకొని ఆ సారయ్య అనబడేటువంటి వ్యక్తిని తప్పకుండా శిక్షించేటువంటి విధానంలో ముందుంటారు అని మేము మనసారా భావన చేసుకుంటూ సహకరించిన మీ అందరికీ కూడా అనేక నమస్సులు, ఆశీర్వచనాలు సమర్పిస్తున్నాం.